Audio Jungle.
అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం అర్బన్ జై భీమరావు భారత్ పార్టీ కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, సమాజంలో ఎన్నో దోపిడీలు జరుగుతున్నాయి, అలాగే ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఎంతోమంది కూడా తప్పులు చేస్తున్నారు. ఇదే విధంగా అనంతపురం ఎస్కే సిటీ ఆగదోటిపల్లి గ్రామానికి చెందిన యానిమేటర్ శ్రీలత వైఫ్ ఆఫ్ ఓబిరెడ్డి అనే ఈమె పర్సనల్గా డ్వాక్రా మహిళ సంఘానికి సంబంధించిన 6 లక్షల రూపాయలు అదే గ్రామానికి చెందిన యానిమేటర్, మాజీ యానిమేటర్ చంద్ర అలియాస్ చంద్రశేఖర్ అనే వ్యక్తికి డబ్బులు డ్రా చేసి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆమె సుహస్తాలతో రాసి ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను తప్పు చేసిన శ్రీలేఖను విచారించిన పద్ధతి ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ తప్పు పడుతుంది. ఎలా అంటే, ఆమె ఎవరైతే చంద్ర ఉన్నాడో, చంద్ర అనే వ్యక్తి మీద మనం ఈరోజు కంప్లైంట్ చేయడానికి ఇడుగుపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే శ్రీలేఖ మీద మూకుమ్మడిగా అదే ఆగోటిపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీసీ, సర్పంచ్, అలాగే ఆ డ్వాక్రా మహిళకు సంబంధించిన వ్యక్తులు ఈరోజు ఆమె మీద నడి రోడ్లో అఘాయిత్యానికి, కొట్టడానికి పాల్పడ్డారు. ఇలాంటి విషయాన్ని మనం స్వేచ్ఛ భారతదేశంలో ఈరోజు మనం బ్రతుకుతున్నాం. ఒక మహిళ అర్ధరాత్రి నడి రోడ్డు మీద తిరుగుతుందంటే మనకి ఈరోజు ఆ మహానుభావులు పెట్టిన భిక్ష. అలాంటి మహిళల మీద ఈరోజు మీరు కొట్టడం, తిట్టడం ఎటువంటి న్యాయం అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎంపీటీసీ గారిని అడుగుతున్నా, అలాగే సర్పంచ్ని అడుగుతున్నా, మీరు పెద్ద మనుషులే కదా, మీరు ఆమెను పిలిపించి, ఆమె భర్తను పిలిపించి మీరు ఈరోజు పంచాయతీ చేసి డబ్బులు కట్టే ఏర్పాటు చేయాలి. కానీ మీరు మూకుమ్మడిగా దాడి చేస్తే ఆమె ఆ రోజు ఏ రోజైతే మీరు ఆమెను కొట్టారో రోడ్లో, ఆ రోజు నుంచి ఈ రోజు మినిమం ఒక 4 నెలల నుంచి శ్రీలేఖ బిడ్డలు కనిపించట్లేదు. జై భీమరావు భారత్ పార్టీ తరఫున మాకు కూడా అనుమానాలు వస్తున్నాయి. శ్రీలేఖ బతికిందా, లేకపోతే శ్రీలేఖని ఎవరైనా ఏమైనా చేశారా, శ్రీలేఖ పిల్లల్ని ఎవరైనా ఏమైనా చేశారని చెప్పేసి మాకు కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నేను రోజు అడుగుతున్నా, ఒక మహిళ మీద ఈరోజు ఏ రెస్పాన్సిబిలిటీ లేకుండా వ్యక్తులు ఈరోజు, ఏ బరువు బాధ్యత లేని వ్యక్తులు ఈరోజు సర్పంచ్, ఎంపీటీసీ కొట్టడం చాలా బాధాకరం. వాళ్ళు గమనించాలా, మనకు కూడా ఆడపిల్లలు ఉంటారు. అదేవిధంగా నిన్నటి రోజున ఓబిరెడ్డిని, అంటే శ్రీలేఖ వాళ్ళ భర్తని తెల్లవారుజామున 6 గంటలకి సీసీ, అది డ్వాక్రా మహిళల సంఘాలకు సంబంధించిన సీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, ఆ డ్వాక్రా మహిళలు కూడా ఈరోజు ఆయన తీసుకెళ్లి చెట్టు కట్టేసి కొట్టడం కూడా జరిగింది. నేను అడుగుతున్నా సీసీ గారు, మీరు మాట్లాడాల్సిన పద్ధతులు, మీరు డబ్బులు వసూలు చేసిన పద్ధతులు వేరే విధంగా, కానీ ఈరోజు మీరు రౌడీ మూకలతో, గూండాలతో ఈరోజు కుమ్మక్కై ఈరోజు ఓబిరెడ్డి గారిని కొట్టడం మేము చాలా కఠినంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా సిఐ గారు చెప్తున్నాం, ఇటుకపల్లి సిఐ గారి మీద మాకు గౌరవం, అభిమానం ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మాకు కూడా దగ్గర పరిచయస్తులు సార్ వారు. సార్, మీకు కూడా చెప్తున్నాం, ఈ విషయాన్ని తమ దగ్గర రాకుండా చిన్న చితక ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు ఇలాంటి అమాయకుల్ని అణగదొక్కుతున్నారు. మీరు ఈరోజు లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నారు. మీ మీద మాకు మంచి అభిమానం ఉంది సార్. వెంటనే శ్రీలేఖను రప్పించి, శ్రీలేఖ ఎవరికైతే డబ్బులు ఇచ్చిందో చంద్ర అనే వ్యక్తి అంటాడంట, పోలీసులు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి. అదే చంద్రాకి చెప్తున్నా, ఒక్కసారి పోలీసుల చేతుల్లో పడితే చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ సమానులే. చంద్ర మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలా, జిల్లా ఎస్పీ గారు కూడా చెప్తున్నా. అలాగే ఇవన్నీ ఎవరైతే నిన్న తీసుకెళ్లారో గవర్నమెంట్ ఎంప్లాయీ సీసీ, ఆయన కూడా చెప్తున్నా, ఆయన మీద కూడా మీరు ఈరోజు, రేపటి రోజున ఎస్పీ గారికి మీకు కంప్లైంట్ చేస్తున్నాం. ఆయన సీసీ గారి మీద, అలాగే సర్పంచ్ మీద, ఎంపీటీసీ మీద వెంటనే కూడా చట్టపరమైన చర్యలు తీసుకోకుంటే జై భీమ్రావ్ భారత్ పార్టీ ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి, కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి కూడా మేము వెనకాడం. వెంటనే శ్రీలేఖ ఎక్కడుందో స్పెషల్ కమిటీ వేసి మనము మహిళని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే సార్, సిఐ గారు చెప్తున్నాం, ఎస్పీ గారు చెప్తున్నాం, మీరు మంచి వాళ్ళు, మాకు మంచి అభిమానం, ప్రేమ అన్నీ ఉన్నాయి. వెంటనే ఆడపిల్ల శ్రీలేఖ, మహిళ, పిల్లలు అంతా ఎక్కడున్నారో దయచేసి ఆమె భర్తకు చెప్పండి. ఆమె దాదాపు ఆమె భర్తను వదిలేసి 4 నెలలు అవుతుంది. 4 నెలలు అవుతున్నా కానీ ఆయనకు అన్నం పెట్టే వాళ్ళు లేరు. పిల్లల మీద, భార్య మీద ఎదారు పెట్టుకొని చావు బతుకుల్లోకి అన్కాన్షియస్లో కూడా వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి. లాస్ట్ టైంలో కూడా ఆయన సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. వెంటనే మాకు న్యాయం చేస్తారని చెప్పేసి, అలాగే ఇటుకపల్లి సిఐ గారు అంటే 200% న్యాయం చేస్తారని మాకు తెలుసు. ఎస్పీ గారు మాకు కూడా న్యాయం చేస్తారని తెలుసు. ఎవరైతే దుండగుడు, ఎవరైతే మంచి మాటలు చెప్పి శ్రీలేఖతో డబ్బులు తీసుకున్నాడో చంద్రశేఖర్ మీద వెంటనే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసి, ఆయన అరెస్ట్ చేసి వెంటనే రిమాండ్ పంపించాలా. శ్రీలేఖను కూడా పర్సనల్గా విచారించి ఆమె మనకి డైరెక్ట్ రాసిచ్చింది, అయ్యా నేను తప్పు చేశాను, చంద్ర అనే వ్యక్తి నన్ను బెదిరించి డబ్బులు తీసుకున్నాడని చెప్పేసి మనకి పేపర్ పూర్వకంగా రాసి కంప్లైంట్ చేయడానికి వెళ్తే నడు రోడ్డు మీద కొట్టారు ఈ దుండగులు. ఎంపీటీసీ గారిని, అలాగే సర్పంచ్ని, సీసీని వెంటనే వెంటనే అరెస్ట్ చేయాలా, విచారించాలా, అలాగే ఈ చంద్ర ఎవరినో విచారించాలా. వీటికన్నా ముందు మనకి శ్రీలేఖ గారు ఎక్కడ ఉన్నారో, శ్రీలేఖ పిల్లలు ఎక్కడ ఉన్నారో వెంటనే వెతికి తీసుకొచ్చి మనకి న్యాయం చేస్తారని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.